Praise the Lord, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగునుగాక. మరొకసారి ఈ ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవ కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ బిడ్డల్ని ఉదయకాల సమయంలో దర్శించటానికి దేవుడి చిన్న కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చిన్న దేవునికి వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుకున్న అంశం ఏంటో తెలుసండి? చింతించకు, ప్రార్థించు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే చింతించకు, ప్రార్థించు. ఫిలిప్పీలు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం మాట ఏంటో చూడండి. దేని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుని బిడ్డలారా గమనించండి. ఈ రోజున చదవబడిన లేఖన భాగం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని వింటున్న మీ అందరితో దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? చాలామంది చిన్నదానికి పెద్దదానికి దేవుడి శక్తి ఎరిగి దేవుని యొక్క బలాన్ని తెలిసి కూడా, దేవుడు ఎలాంటి సామర్థ్యం కలిగిన వాడు తెలిసి కూడా చాలామంది చింతపడిపోతూ ఉంటారు, కలవరం చెందిపోతారు, దిగులు పడిపోతూ ఉంటారు. అలాంటి అనుభవాలను మీతో దేవుడు చెప్తున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలకు గమనించండి, వాక్యం దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఏం చెప్తున్నాడంటే చింతపడమకండి, చింతపడొద్దు, ప్రార్థించండి. చింతించొద్దు, భయపడొద్దు, ప్రార్థన చేయండి. దేవుడు ఉన్నతమైన కార్యాలు మన పట్ల ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. గమనించండి, ఈరోజు నేను చెప్పాలనుకున్నట్టు మాటలు ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన మాటలు ఏంటంటే, చింతించకుండా మనము ప్రార్థన చేస్తే దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడు. చింతపడకుండా, అధైర్యపడకుండా, బలహీనలో పడకుండా, తొట్టిల్లిపోకుండా, చింతపడకుండా మనం ప్రార్థన చేయమంటున్నా దేవుడు అంటున్నాడు కదా. ప్రార్థన చేస్తే ఏం చేస్తాడు ఆయన? అలా చింతించకుండా దేవుడికి మొరపెడితే మన పట్ల ఎలాంటి కార్యాలు చేస్తాడు అని మీరు పరిశీలన చేస్తే, అని ఒకవేళ మీరు అనుకుంటే ఒక 2-3 మాటలు చెప్తాను. చింతించకుండా ప్రార్థన చేస్తే దేవుడు మన జీవితంలో చేసే కార్యాలు ఏంటో తెలుసండి. ఒకటి, కీర్తనల గ్రంథం 27వ అధ్యాయము 7వ వచనం, అలాగే కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 10వ వచనాలు, ఈ 2 వచనాల ప్రకారం మనం పరిశీలన చేస్తే చింతించకుండా ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు ఆయన వారిని చేరదీయును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఎందుకు చింతించొద్దు అన్నారు తెలుసండి? ఎవరైతే చింతించకుండా, కలవరపడిపో, భయపడిపోకుండా, కన్నీళ్ళతో సతమతం అవ్వకుండా, చింతించకుండా ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు ఆయన తప్పక చేరదీస్తాడండి. ఆయన చేరదీసే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు, హత్తుకునే దేవుడు. ఎందుకు భయపడతారు? అందుకే దేవుడు చెప్తున్నాడు, వాక్యం వింటుంది దేవుని బిడ్డ, ఏదైనా చింత వచ్చిందా చింతపడు మాకు, ప్రార్థన చేయి, ఆయన నిన్ను ఖచ్చితంగా చేరదీయునుగాక. రెండవదిగా మనము చింతించకుండా ప్రార్థన చేస్తే యిర్మీయా గ్రంథం 42వ అధ్యాయంలో మొదటి వచ్చిన ప్రకారం కొన్ని వచనాలు ఆ మొదటి నుంచి మనం పరిశీలన చేస్తే దేవుడు చేసే గొప్ప కార్యాలు తెలుసండి. దేవుడు చింతించకుండా ప్రార్థన చేస్తే నీవు నడవవలసిన మార్గమును, చేయవలసిన కార్యములు నీకు దేవుడు తెలియజేస్తాడు. ఆమేన్.
నువ్వు చింతించకుండా ప్రార్థన చేస్తే దేవుడు కొన్ని మార్గాల్ని, కొన్ని సత్యాల్ని, కొన్ని కార్యాలని దేవుడు నీకు తెలియజేస్తాడు, నీకు బయలుపరుస్తాడు. ఇదిగో ఈ చింతలోంచి నువ్వు తొలగిపోవాలంటే ఈ మార్గంలోకి వెళ్ళని చెప్పి దేవుడు మార్గాల్ని దేవుడు మనకి బయలుపరుస్తాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, చింతపడమాకు, దిగులు పడమాకు. ఎందుకు చింతపడి దిగులు పడతావు? ప్రార్థన చేయి, నువ్వు వెళ్ళవలసిన మార్గంలో నువ్వు చేయవలసిన కార్యాలు నేను తెలియజేస్తానని దేవుడు చెప్తున్నాడు. ఆఖరికి ఇంకో మాట చెప్తాను, చింతించకుండా ప్రార్థన చేస్తే దేవుడు మన జీవితంలో చేసే మూడో కార్యం ఏంటో తెలుసండి. అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం మనం పరిశీలన చేస్తే ఆయన మనల్ని పరిపూర్ణంగా దేవుడు చేయబోతున్నాడు, పరిపూర్ణమైన వ్యక్తులుగా దేవుడు చేయబోతున్నాడు. చింతించకుండా ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని పరిపూర్ణంగా దేవుడు చేస్తాడు. కనుక వాక్యం వింటున్న దేవుని బిడ్డ, చింతపడమాకు, దిగులు పడమాకు, భయపడమాకు, కన్నీరు కార్చమాకు. మనుషుల దగ్గరికి వెళ్ళి దేవుడికి ప్రార్థించు, దేవుడికి మొరపెట్టు, దేవుడి తట్టు చేతులెత్తు, దేవుడి తట్టు కన్నులెత్తు, ఆయన మీద ఆధారపడిపో, దేవుడు నిన్ను పరిపూర్ణంగా చేయనుగాక. ఇదిగో చింతించకుండా ప్రార్థించు, దేవుడు నిన్ను చేరదీయబోతున్నాడు. చింతించకుండా ప్రార్థన చేయి, నువ్వు నడవలసిన మార్గాల్ని, నీకు చేయబోయే కార్యాన్ని దేవుడు ఆయన బయలుపరచబోతున్నాడు, తెలియజేయబోతున్నాడు. ధైర్యంగా ఉండు, ప్రార్థన చేయి, దేవుడు నిన్ను చేరదీసి ఆదుకొని దీవించునగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవుని స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితం ఫలింపొచ్చాయని చింతించకు ప్రార్థించని వాక్యం ద్వారా మాట్లాడావు కనుక ఈరోజు వాక్యం బిడ్డలు చింతించకుండా ప్రార్థన చేస్తే మా జీవితం ఎలాంటి ఆశ్చర్యమైన కార్యాలు చేస్తారు మీరు మాట్లాడారు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలకి ప్రాప్తించునగాక. అట్టి కృపతో నింపి మీరే మహిమ పొందుకోమని యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభుపేట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలు గమనించండి, ఈ ఆదరణ గడియ అనే దైవ కార్యక్రమాన్ని వింటున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చాలా సంతోషం. ఈ వాక్యాన్ని అనేక మంది వింటున్నారు, అనేక మంది వీక్షిస్తున్నారు, చాలామంది చాలా ప్రాంతాల నుంచి ఫోన్లు చేస్తున్నారు, వారు మేలు పొందుతున్నారు, వారి అవసరం చెప్తున్నారు, మేము ప్రార్థన చేస్తున్నాం. మీలో ఇంకెవరికైనా ప్రార్థన అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లు ఫోన్ చేయండి. మీ అందరి కొరకు మేము నిత్యము ప్రార్థన చేస్తాం. దేవుడు మీ ప్రతి అవసరత తీరుస్తాడు. మరొక చిన్న మనం ఏంటంటే, ఈ ఆగిరిపల్లి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరు ఏ మందిరానికి వెళ్ళపోతే మీరు రండి, నిర్భయంగా రండి, ధైర్యంగా రండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవిస్తాడు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.